డెంటల్ ట్రీట్మెంట్లు అన్నీ చాలా కాస్ట్లీ. ఉదాహరణకి ఒక డెంటల్ ఇంప్లాంట్ వేసి క్యాప్ వేయాలంటే దాదాపు ముప్పై నలభై వేలు అట్ట అవుతుందని చెప్తారు. అదే ఫ్లాప్ సర్జరీ, చిగుర్లకు ఫ్లాప్ సర్జరీ చేయాలంటే అది కూడా ఇరవై ముప్పై వేలు పైన ఖర్చు అవుతుందని చెప్తారు. అట్ట కాకుండా చీప్గా తక్కువ కాస్ట్లో మీకు ట్రీట్మెంట్ అయిపోయే టెక్నిక్ నేను మీకు చెప్తా, చూడండి వీడియో ఫుల్గా. పళ్ళు పుచ్చాయా లేదా ముందుగా తెలుసుకునే టెక్నిక్ ఉంటుంది. తమాషా ఉంది కదా, నిజంగానే మీరు డెంటిస్ట్ దగ్గర కూడా పోవల్లే. ఏ ఆహారం తిన్నా, మీరు మంచి ఆహారం కావచ్చు, చెడు ఆహారం కావచ్చు, మనం తినే ఆహారాల్లో దాదాపు తొంభై శాతం యాసిడిక్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. టెంకాయ నీళ్ళు తాగండి, లేదు మీరు కోక్ తాగండి, ఏది తీసుకున్నా కూడా ఒక దానిమ్మకాయ తీసుకోండి, లేదంటే జాంకాయ తీసుకోండి, తినండి. యాసిడిక్ ఉండవు, బేసిక్ ఉండవు, న్యూట్రల్ ఉంటాయి. నోరంతా నార్మల్ అయిపోతుంది, యాసిడిక్ కంటెంట్కి దూరంగా ఉంటుంది. పొద్దున రాత్రి బ్రష్ చేసుకున్నారు, కరెక్ట్గా బ్రష్ చేసుకున్నారంటే, అన్నం తిన్నారనుకోండి, చేయి కడుక్కుంటారు కదా. నేను చెప్పిన ఇవన్నీ మీరు కరెక్ట్గా ఫాలో అయ్యి కరెక్ట్గా చూసుకొని పళ్ళు పుచ్చే అవకాశం చాలా చాలా తక్కువ. లేట్గా పోయారనుకోండి, నొప్పి వచ్చిన దాకా ఎదురు చూసి పంటి డాక్టర్ దగ్గరికి పోయారనుకోండి, ఇట్ట రకరకాల ట్రీట్మెంట్స్ కామెంట్లు ఏం రాస్తారంటే, సార్ డెంటల్ ట్రీట్మెంట్ చాలా కాస్ట్లీ సార్, ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది సార్, డెంటిస్ట్ దగ్గరికి పోతే చంపేస్తున్నారు సార్, ఇట్లాంటి మాటలు చెప్తారు. తప్పు ఎవరిది ఇక్కడ? అశ్రద్ధ ఎవరిది? నేను doctor Sridhar Reddy, happy dental hospital ఇరవై మూడు సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ sensora పేస్ట్ ఒక పదిహేను సంవత్సరాల నుంచి నేను పేషెంట్స్కి చెప్తున్నాను, నేను వాడుతున్నాను. వీళ్ళు ఎడ్యుకేషనల్ సిరీస్ అని పబ్లిక్ అవేర్నెస్ కోసం వీడియోస్ చేయమన్నారు. సో ఆ వీడియోస్ చేస్తున్నాను నేను. ఎడ్యుకేషనల్ వీడియోస్ మాత్రమే చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, అవన్నీ చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియోని. నేను morning time Sensora gum care వాడతాను, నైట్ టైం sensora పేస్ట్ వాడతాను. మీరేం పేస్ట్ వాడతారో మార్నింగ్ నైట్ కింద కమెంట్లో చెప్పండి. ఈ sensora పేస్ట్ చిన్న పిల్లలు వాడొచ్చని చాలా మంది కామెంట్ చేశారు, నేను వాడుతున్నాను అనేసరికి. ఈ పేస్ట్ యూజువల్గా పళ్ళు జివ్వుమనే సమస్య ఉండే వాళ్ళకి ఎక్కువగా వాడతాము. మామూలుగా డే టు డే యూస్కి sensora గమ్ కేర్ అని ఉంటుంది. నేను యూజువల్గా దీన్ని మార్నింగ్ టైం వాడతా, sensora నైట్ టైం వాడతా. ఈ పేస్ట్ ఆరేళ్ల పైన వాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు. ఇది ఒక హెర్బల్ పేస్ట్. తక్కువ కాస్ట్లో dental treatment ఎలా చేసుకోవచ్చు? తక్కువ కాస్ట్లో ఎలా చేసుకోవచ్చు అంటే, మొదటి విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నా వీడియోలో చాలా వాటిలో చూపించుండా, రెండు పూట్ల బ్రష్ చేసుకోవడం. ఇది అస్సలు మిస్ చేయకూడదు. పొద్దున రాత్రి బ్రష్ చేసుకున్నారు, కరెక్ట్గా బ్రష్ చేసుకున్నారంటే ఏ ప్రాబ్లం యూజువల్గా రాదు. చాలా సింపుల్ కాస్ట్లో డెంటల్ ట్రీట్మెంట్ అయిపోద్ది. ఇంకొకటి, ఏ ఆహారం తిన్నా, మీరు మంచి ఆహారం కావచ్చు, చెడు ఆహారం కావచ్చు. మంచి ఆహారం అంటే మీకు మీరు టెంకాయ నీళ్ళు తాగండి, లేదు మీరు కోక్ తాగండి, ఏది తీసుకున్నా కూడా అది తాగినా తిన్నా వెంటనే నోట్లో నీళ్లు పోసుకొని పుక్కలిచ్చి ఊసేయండి, లేదంటే మింగేయండి. లాస్ట్ ఆహారం అంటే మీరు చేయి ఏమైనా అన్నం తిన్నారనుకోండి, చేయి కడుక్కుంటారు కదా, మరి నోట్లో నుంచి ఆహారం పోయినప్పుడు నోరు కడుక్కోబల్లే. హండ్రెడ్ పర్సెంట్ ఏది తిన్నా ఏది తాగినా నోట్లో నీళ్లు పోసుకొని పుక్కలించండి. దానివల్ల ఏమవుతుందంటే మనం తినే ఆహారాల్లో దాదాపు తొంభై శాతం యాసిడిక్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. యాసిడిక్ కంటెంట్ ఉన్నప్పుడు నోట్లో పళ్ళు పుచ్చే అవకాశం చాలా చాలా ఎక్కువ. సో మీరు నీళ్లు, మంచి నీళ్ళు న్యూట్రల్ ఉంటాయి ఎప్పుడు కానీ. మంచి నీళ్ళు యాసిడిక్ ఉండవు, బేసిక్ ఉండవు, న్యూట్రల్ ఉంటాయి. మంచి నీళ్లు నోట్లో పోసుకొని పుక్కిలించి చూస్తే నోరంతా నార్మల్ అయిపోతుంది, యాసిడిక్ కంటెంట్కి దూరంగా ఉంటుంది, పళ్ళు పుచ్చే అవకాశం చాలా చాలా తక్కువ ఉంటుంది. ఇంకొకటి, పళ్ళు పుచ్చాయా లేదా ముందుగా తెలుసుకునే టెక్నిక్ ఉంటుంది. తమాషా ఉంది కదా, నిజంగానే మీరు డెంటిస్ట్ దగ్గర కూడా పోవల్లే, మీకు పన్ను పుచ్చిందా లేదా మీరు ముందే తెలుసుకోవచ్చు. ఎలా అంటే, ఒక దానిమ్మకాయ తీసుకోండి, లేదంటే జాంకాయ తీసుకోండి, తినండి. ఎక్కడో ఒక చోట ఇరుక్కుంటుంది చూడండి, ఆడ పోయి ఇరుక్కుంటుంది, పలానా ఒక చోట ఇరుక్కుంటుంది. ఇరుక్కున్న చోట మీకు ఏదైనా పన్ను పుచ్చుంది, లేదంటే చిగుర్ల సమస్య ఉంది, వెంటనే డెంటిస్ట్ దగ్గరికి పోయి దాన్ని కరెక్ట్ చేయించుకోండి. లేదంటే ఏమవుతుంది, అది ఎక్కువ అవుతుంది. ఎక్కువ అయితే ఏమవుతుంది, మళ్ళీ నేను వస్తా, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయాలమ్మా, క్యాప్ వేయాలమ్మా, పదివేలు అయిపోద్దమ్మా ఇట్లా చెప్తా. అవసరమా మీకు? శుద్ధంగా వెంటనే డెంటిస్ట్ దగ్గరికి పోతే ఆ పుచ్చుండే చోట క్లీన్ చేసి సిమెంట్ పెట్టడము, లేదా చిగురులో ఏమైనా కొద్దిగా ఆ ఏరియాలో ఇన్ఫెక్షన్ ఉంటే సెలెక్టెడ్గా ఆ ఏరియాలో డీప్ క్లీనింగ్ చేయడము అలాంటివి చేస్తారు. డెంటల్ ట్రీట్మెంట్ కాస్ట్ తగ్గిపోతుంది. సో నేను చెప్పిన ఇవన్నీ మీరు కరెక్ట్గా ఫాలో అయ్యి కరెక్ట్గా చూసుకొని డెంటిస్ట్ దగ్గరికి సిక్స్ మంత్స్కి ఒకసారి పోయారనుకోండి, ఎంత ఖర్చు అవుతుంది? మహా అయితే ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది, అంతకు మించి ఖర్చు కాదు. అలా కాకుండా మీరు పన్ను ఏదో పుచ్చుంది, నల్లగుంది, అయినా కూడా చూపించుకోకుండా ఏదో కొద్దిగా నొప్పి వచ్చింది మాత్ర వేసుకొని వదిలేసాం అనుకొని లేట్గా పోయారనుకోండి, నొప్పి వచ్చిన దాకా ఎదురు చూసి పంటి డాక్టర్ దగ్గరికి పోయారనుకోండి, ట్రీట్మెంట్ కాస్ట్లీ అవుతుంది. Root canal, cap, deep cleaning, curettage, laser treatment, ఇట్ట రకరకాల ట్రీట్మెంట్స్ పదివేలు ఇరవై వేలు ఇట్ట అవుతాయి. ఇంకా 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 కామెంట్లో ఏం రాస్తారంటే, సార్ డెంటల్ ట్రీట్మెంట్ చాలా కాస్ట్లీ సార్, ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది సార్, డెంటిస్ట్ దగ్గరికి పోతే చంపేస్తున్నారు సార్, ఇట్లాంటి మాటలు చెప్తారు. తప్పు ఎవరిది ఇక్కడ? అశ్రద్ధ ఎవరిది? డెంటల్ ట్రీట్మెంట్ కాస్ట్లీ కాదమ్మా, నీ అశ్రద్ధ కాస్ట్లీ.